Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అందరూ చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేటటువంటి చిట్టి బొండాలు ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా మనకి ఒక్కోసారి ఇడ్లీ పిండి ఇడ్లీ వేసిన తర్వాత కొంచెం మిగులుతూ ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన ఇడ్లీ పిండితో మనం ఈజీగా చిట్టి బొండాలు చేసుకోవచ్చండి. ఆ మిగిలిపోయిన ఇడ్లీ పిండికి సరిపడినంత మైదా పిండిని యాడ్ చేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి ఇడ్లీ పిండి రెండు బాగా కలిసిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బోండా పిండికి ఎలాగైతే పిండి కలుపుకుంటామో ఆ విధంగా మనము కలిపి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత పిండి కొద్దిగా ఉబ్బినట్లుగా అనిపిస్తుంది. అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత అందులోనే చిన్న చిన్న బోండాల్లా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బోండాల్లో వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి చిట్టి బొండాలు అయితే రెడీ అయిపోతాయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి వేసిన తర్వాతే పచ్చిమిర్చి ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.